Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభవార్త చెప్పింది. మొత్తానికి అయితే aasara pension భారీ అయితే పెంచింది. గత ప్రభుత్వం aasara పింఛన్గా ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా మనకైతే పింఛన్ అయితే పంపిణీ చేస్తూ ఉంది కాబట్టి ప్రజలకి మొత్తానికి అయితే భారీ అయితే పెంచారు aasara పింఛను. దానికి సంబంధించి కూడా బిల్లు కూడా పాస్ చేశారు. ఎవరు కూడా డబ్బులు విడుదల చేస్తారు, ఎప్పుడు విడుదల చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభావం చెప్పింది. మొత్తానికి అయితే aasara pension అయితే భారీగా అయితే పెంచారు. గత ప్రభుత్వం aasara పింఛన్గా ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా మనకి డబ్బులు అయితే విడుదల చేస్తుంది కాబట్టి పింఛన్ డబ్బులు దాని అయితే భారీగా అయితే పెంచారు. వృద్ధులకు వితంతువులకు 4,000, దివ్యాంగులు 6,000 చొప్పున పెంచారు. మొత్తానికి అయితే అసెంబ్లీలో aasara పింఛన్పై కీలక నిర్ణయం తీసుకున్నారు. ఒకేసారి అయితే 3 నెలలకు సంబంధించిన పింఛన్ అయితే విడుదల చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. మనకైతే జూన్ నెలకు సంబంధించింది, అలానే జూలై నెలకు సంబంధించింది. చాలా మందికి అయితే aasara pension డబ్బులు అయితే జమ కాలేదు కాబట్టి బ్యాంక్ ఖాతాలో. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే ఒకేసారి అయితే ఆగస్టు 1వ తేదీ జూన్ నెలకు సంబంధించింది, జూలై నెలకు సంబంధించింది, ఆగస్టు నెలకు సంబంధించింది, 3 నెలలకు సంబంధించి ఒకేసారి అయితే బ్యాంక్ ఖాతాలో జమ చేస్తుందంట. వృద్ధులకి వితంతుకు 4,000, దివ్యాంగులు 6,000 చొప్పున. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మీరేం చేయాలంటే మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే మళ్ళీ మీకు డబ్బులు అయితే విడుదల కాదు. కాబట్టి మొత్తానికి ఇది చాలా మందికి ఈ విషయం తెలియదు కాబట్టి aasara pension పెంచి ఆగస్టు 1వ తేదీ ఇస్తున్నారని. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watch guys, thank you.